జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఆపరేషన్ సింధూర్ ఈ పేరు వింటేనే ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్కు గుండెల్లో వణుకైతే మొదలవుతుంది. పైకి ఎన్ని నాటకాలు దొబ్బినప్పటికీ ఈ ఆపరేషన్ సింధూర్ పేరు మీద భారత్ కొట్టినటువంటి దెబ్బకు పాకిస్తాన్ అయితే గజగజ వణికిపోతుంది. సరిగ్గా రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీన మన భారతదేశం పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి పేరుతో క్షిపణి దాడులను అయితే నిర్వహించింది. పాకిస్తాన్లోను అలాగే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోను ఈ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకొని మన భారత ప్రభుత్వం ఈ దాడులను అయితే నిర్వహించింది. ఈ దాడులు పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతిస్పందనగా అయితే జరిగినాయన్నమాట. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోను అలాగే పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోను మొత్తం ఆరు ప్రదేశాలను లక్ష్యంగా చేసుకొని మన భారతీయ సేనలు ఇరవై నాలుగు దాడులను అయితే చేసినాయి. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఎల్ఓసి అలాగే అంతర్జాతీయ సరిహద్దు ఈ రెండింటి మీదుగా ఈ దాడులు అయితే జరిగినాయన్నమాట. అయితే మన భారతీయ విమానాలు పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించాల. అదే ఇక్కడ పాకిస్తాన్ అయితే తట్టుకోలేకపోతుంది. పైకి మాత్రం ఈ పాకిస్తాను మేము భారత సైనికులను బంధించినామని, భారతదేశానికి చెందినటువంటి యుద్ధ విమానాలను కాల్ చేసినామని చెప్పి ఈ పాకిస్తాన్కు చెందినటువంటి రక్షణ శాఖ మంత్రి చెప్పుకున్నాడు. ఈ విధంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున ఈ తప్పుడు ప్రచారం అంతా కూడా చేసుకునింది. అయితే ఈ విషయంలో భారత ప్రభుత్వం మాత్రం పెద్దగా స్పందించలే. ఏడు పాకిస్తాన్ యుద్ధ విమానాలను అలాగే పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థలను, పాకిస్తాన్ డ్రోన్లను, పాకిస్తాన్కు చెందినటువంటి బీవీఆర్ మిసైల్స్ను, పాకిస్తాన్ కమాండ్ కంట్రోల్ సిస్టమ్స్ను, పాకిస్తాన్ రాడార్ స్టేషన్లను, పాకిస్తాన్ ఎయిర్ బేస్లను భారత్ అయితే ధ్వంసం చేసేసింది. కానీ ఈ విషయాలను ప్రచారం చేసుకోవడంలో మాత్రం భారత్ అయితే వెనకబడిపోయింది. భారతీయ జనతా పార్టీకి వచ్చిన అతిపెద్ద సమస్య ఏంటంటే ఇదే. ఒక పక్క ఏమి చేయనోళ్ళు అంటే ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఈ పాకిస్తాన్ కావచ్చు, వీళ్ళంతా కూడా మేమేదో పొడి చేసినామని చెప్పేసి వాళ్ళు అబద్ధ ప్రచారాలు విపరీతంగా చేసుకుంటారు. కానీ ఏదైనా చేసిన దాన్ని కూడా, అది పథకాల విషయంలో కావచ్చు, ఇప్పుడు ఇలాంటి ఆపరేషన్స్ విషయంలో కావచ్చు, చేసిన దాన్ని కూడా చెప్పుకోలేకపోతే ఇంకెట్లా, ఇంకా వెనకబడక ఇంకేమవుతాము, అవునా కాదా? సరే, ఏది ఎట్లున్నా కూడా ఆపరేషన్ సింధూర్ దెబ్బ అనేది పాకిస్తాన్కి అయితే గట్టిగానే తగిలింది. అయితే గత నెలలో ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర ఈ కారు బాంబు బ్లాస్ట్ చేసిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. ఈ దాడిలో పదహైదు మంది చనిపోతే ముప్పై మంది వరకు గాయపడినారు. అంతేకాకుండా పోలీసులకు రెండు వేల తొమ్మిది వందల కేజీల అమ్మోనియం నైట్రేటు, అలాగే రెండు వందల యాభై కేజీల ఆర్డిఎక్స్లతో పాటు మదర్ ఆఫ్ సైతాన్ అనేటటువంటి ఒక కొత్త రకం కెమికల్ కూడా దొరికింది. వీటితో రెండు వందల బాంబులను తయారు చేసి కనీసం లక్ష మంది హిందువులను చంపాలని చెప్పేసి ఈ జిహాదీ ముండా కొడుకులు అయితే ప్లాన్ వేశారు. వీళ్లకు అన్ని రకాలుగా పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ అయినటువంటి జైషే మహమ్మద్ సహాయ సహకారాలను అయితే అందిస్తా వచ్చింది. అయితే దేవుడి దయ వలన ఈ విషయాన్ని పోలీసులు పసిగట్టడంతో ఎలాంటి ప్రమాద చర్యలు కూడా జరగల. లేకపోతే ఈ పాటికే మన దేశంలో భయంకరమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడి ఉండు. మన టైం బాగుండి అంత అపసవ్యంగానే జరుగుతుంది. సరే, ఇక ఈ బాంబు పేలుళ్లను నిర్వహించాలని చెప్పి చూసింది వచ్చేసి ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తానే. కాబట్టి ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బ తీయాలని చెప్పేసి మన భారత్ అయితే భావిస్తుంది. అయితే ఈసారి ఆపరేషన్ సింధూర్కు మించి ఉండాలని చెప్పేసి మన మోడీ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ దెబ్బతో భయపడిపోయేటువంటి పాకిస్తాను వెంటనే ముందు జాగ్రత్త చర్యలు అయితే చేపట్టింది. ఈ క్రమంలో ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాను పెద్ద ఎత్తున ఆయుధాలను అయితే మోహరిస్తుంది. ముఖ్యంగా ఎల్ఓసి అలాగే పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లలో కౌంటర్ డ్రోన్ల మోహరింపును గణనీయంగా పెంచేసింది. అలాగే కౌంటర్ ఆన్ మ్యాండ్ ఏరియల్ సిస్టమ్స్ను సరిహద్దుల్లోని ఈ రావల్కోటు అలాగే కోట్లి, బేంబర్ సెక్టార్లో మోహరించింది. అలాగే ఎల్ఓసి వెంబడి ముప్పైకి పైగా యాంటీ డ్రోన్ సిస్టమ్స్ అయితే ఈ పాకిస్తాన్ ఆర్మీ అయితే డిప్లాయ్ చేసింది అనమాట. అర్థమవుతుందా? ఈ మోహరింపులు ముర్రేలోని ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి పన్నెండవ ఈ ఇన్ఫాంట్రీ డివిజన్తో పాటు కోట్లి, బీంబర్ వద్ద ఈ బ్రిగేడ్లను నియంత్రించేటటువంటి ఇరవై మూడవ ఈ ఇన్ఫాంట్రీ డివిజన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయన్నమాట. అంతేకాకుండా ఎల్ఓసికు దగ్గరగా ఉన్నటువంటి వైమానిక నిఘా అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ మోహరింపులను పెద్ద ఎత్తున పెంచినట్టు కూడా తెలుస్తుంది. ఈ సెక్టార్ల వారీగా చూస్తే రావల్కోట్లోని యాంటీ డ్రోన్ ఎసెట్ను పాకిస్తాన్ స్పెషల్ ఫోర్స్ అయినటువంటి ఆజాద్ కాశ్మీర్ బ్రిగేడ్ అయితే నిర్వహిస్తుందంట. ఇది మన భారత్లోని పూంచ్ సెక్టార్కు సరిగ్గా ఎదురెదురుగా ఉంటుందన్నమాట. అలాగే భారత్లోని రాజౌరి, పూంచు, నౌషేరా అలాగే సుందర్బని సెక్టార్లకు ఎదురుగా దట్టమైన అడవుల్లో ప్రత్యేకంగా ఆర్మీ పోస్టులను కూడా ఏర్పాటు చేశారంట. అంటే మన రాజౌరి అలాగే పూంచు, నౌషేరా అలాగే సుందర్బని ప్రాంతాలలో మన ఆర్మీ శిబిరాలున్న దగ్గరలో తమ పోస్టులను ఏర్పాటు చేసుకోకుండా జవాన్లకు కనబడకుండా పారిపోవడానికి వీలుగా ఉండేటట్టు అడవుల్లో తమ ఆర్మీ పోస్టులు అయితే ఈ పాకిస్తాన్ సైనికులు ఏర్పాటు చేసుకున్నారంట. ఏం పోతు మోగాళ్ళు చూడండి. ఈ సాఫ్ట్ కిల్ చర్యలతో పాటు తక్కువ ఎత్తులో ఎగిరేటటువంటి డ్రోన్లను ఎదుర్కొనేందుకు ఈ పాకిస్తాను సంప్రదాయ గగనతల రక్షణ ఆయుధాలను కూడా మోహరించిందనమాట. అంతేకాకుండా తమ గగనతలాన్ని రక్షించుకునేందుకు కొత్త రకమైనటువంటి ఆయుధాలను కూడా కొనుగోలు చేసేందుకు ఇప్పటికిప్పుడు తమ మిత్రదేశాలైనటువంటి టర్కీ అలాగే చైనాలతో ఈ పాకిస్తాను సంప్రదింపులు జరుపుతుందంట. అంటే పిల్లి కదా ఈ పాలు తాగుతా నన్ను ఎవరు కూడా చూడలేదనుకునేట్టుగా ఈ పాకిస్తాను ఆ విధంగా కథలు చేస్తుందన్నమాట. కానీ వారు మాత్రం మొదలైతే వన్ సైడే.
వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని డ్రామాలు దొబ్బినా, యా ఎంతమంది సపోర్ట్ తెచ్చుకున్నా, అది టర్కీ కావచ్చు, లేకపోతే చైనా కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఏది ఏమి చేసినా కూడా భారత్ ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ జీరోను ప్రారంభించడం మాత్రం ఖాయం, అది విషయం. కానీ అది ఎప్పుడు ఏ సందర్భంలో అనేది మాత్రం తెలియరావడం లే. ఒక్కసారి స్టార్ట్ అయిందా ఈసారి మాత్రం వాయింపుడు మామూలుగా ఉండదు, అది నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. వీళ్ళు ఏం చేసినా సరే మన దాడిని అయితే తట్టుకోలేరు, అది మాత్రం వాస్తవం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.